అందరికీ నమస్తే. నేడు ఎన్టీ రామారావు గారి ముప్పైవ వర్ధంతి. ఎన్టీఆర్ అనే పేరు వింటేనే మన తెలుగు వాళ్ళకందరికీ ఒళ్ళు ఒక్కసారిగా పులకరిస్తుంది. ఈ మూడు అక్షరాల పదం మూడు ప్రాంతాల తెలుగు ప్రజల గుండెలో ఎన్నటికీ చిరస్మరణీయం. ఆయన చేసిన సేవలు కావచ్చు, ఆయన సినీ నటించిన పాత్రలు కావచ్చు, ఆయన జీవితమే ఒక ప్రతి ఒక్కరికి నేటి తరం మన యువతకు ఒక స్ఫూర్తిదాయకం. అలాంటి ఎన్టీ రామారావు గారు గురించి చెప్పాలని ఒక చిన్న ప్రయత్నం. ఎన్టీ రామారావు గారు కృష్ణా జిల్లాలోని నిమ్మకూరు అనే ఒక చిన్న కుగ్రామంలో జన్మించడం జరిగింది. ఆయన ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగి నింగి వరకు ఎదిగిన ఆయన జీవితం ఎప్పటికీ చిరస్మరణీయం. మనం చూసుకుంటే ఎన్టీ రామారావు గారు చిన్నప్పటి నుంచే కష్టపడే తత్వం అనేది మనం ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాల్సింది. చిన్నప్పుడు తన తల్లిదండ్రులకు అండగా ఉంటూ తన తమ్ముడికి ఎడ్యుకేషన్లో హెల్ప్ చేస్తూనే ఆయన ఆనాడు మద్రాస్ ప్రెసిడెన్సీలో సబ్ రిజిస్టర్ పోస్టులకి పద్నాలుగు వేల మంది ఆనాడు రాస్తే దాంట్లో పద్నాలుగు మందిని సెలెక్ట్ చేస్తే ఆ పద్నాలుగు మందిలో ఎన్టీ రామారావు గారు ఒకరు. ఆ వృత్తిలోకి వచ్చి అక్కడ పనిచేస్తూ ఉన్న క్రమంలో అక్కడ అవినీతిని చూసి అక్కడ దాంట్లో ఇమడలేక దాని నుంచి బయటకు వచ్చేసి ఒక్కసారిగా తనకిష్టమైన సినీ జీవితంలోకి రావడం జరిగింది. ఇక్కడ మనం ఒకటి ఎన్టీ రామారావు గారిని చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆయన అక్కడ అవినీతిని తట్టుకోలేక తాను ఎంతో కష్టపడి సంపాదించిన ఉద్యోగాన్ని కూడా వదిలేయడానికి వెనకడుగేయలేదంటే ఆయన నిజాయితీ, ఆయన యొక్క చిత్తశుద్ధిని మనం అందరం అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత ఆయనకి ఇష్టమైన సినీ జీవితంలోకి వచ్చి మన దేశంతో మొదలై మేజర్ చంద్రకాంత్ వరకు ఎన్నో సినిమాలు నటించారు. ఒక్కొక్క ఆయన నటించిన సినిమాలు అనేది ప్రతి ఒక్కరికి ఒక స్ఫూర్తిదాయకం. ఎందుకంటే నాడు వంద మూడు వందలకు పైగా సినిమాలు చేస్తే దాంట్లో నూట యాభైకి పైగా సినిమాలు వంద రోజులకు పైగా ఆడిందంటే ఆయన జనాదరణ ఏ విధంగా పొందాడో మనందరం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే నేడు పది రోజులు ఆడి ఐదు రోజులు ఆడితేనే సినిమా ఇంకా ఆ పదహారు రోజుకు పది రోజులు దాటితేనే ఆ సినిమాని మర్చిపోతున్నారు. అలాంటిది మూడు వందలకు పైగా సినిమాలు తీస్తే నూట యాభైకి పైగా సినిమాలు వంద రోజుల పైన ఆడాయంటే ప్రజలు ఆయన్ని ఏ విధంగా ఆదరించారనేది చూసుకోవాలి. ఎందుకంటే ఆయన నటించిన ప్రతి ఒక్క పాత్ర అనేది నేటి యువతరానికి ఒక స్ఫూర్తిదాయకం. ఎన్టీ రామారావు గారు సినీ రంగ ప్రస్థానం మనం చూసుకున్నట్లయితే నలభై నాలుగేళ్ల సినిమా జీవితంలో పదమూడు చారిత్రకాలు, అదేవిధంగా యాభై ఐదు జానపద, నూట ఎనభై ఆరు సాంఘిక, నలభై నాలుగు పౌరాణిక చిత్రాలు కలిపి మొత్తం రెండు వందల తొంభై ఎనిమిది సినిమాలు చేశారు ఎన్టీఆర్ గారు. వీటిలో పదహారు తమిళ సినిమాలు, మూడు హిందీ సినిమాలు ఉన్నాయి. అంటే ఇన్ని సినిమాలు తీసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఇన్ని సినిమాలు తీయడమే కాకుండా దీంట్లో నటించిన పాత్రల్లో ఒక్కొక్క పాత్ర ద్వారా ఒక్కొక్క మెసేజ్ ఇవ్వడం జరిగింది. మనం చూసుకుంటే మా తరం వాళ్ళు ఎన్టీఆర్ గారిని దేవుడిగా చూసాం. దేవుడు ఎలా ఉంటాడంటే శిలల రూపంలో కాకుండా ఫోటోల రూపంలో చూపిస్తే అది ఎన్టీ రామారావు గారి ఫోటోల్లో చూసాం. ఒక ఈ తెలుగు జాతికి ఒక రాముడు ఎలా ఉంటాడో, ఒక కృష్ణుడు ఎలా ఉంటాడో, ఒక విశ్వామిత్రుడు ఎలా ఉంటాడో, అదేవిధంగా ఒక శ్రీనాథుడు కవి ఎలా ఉంటాడో, అదేవిధంగా దుర్యోధనుడు ఎలా ఉంటారో, కర్ణుడు ఎలా ఉంటాడో చేసి చూపించారు. తన పాత్రల ద్వారా ఒక రూపాన్ని చూపించారు.
ఆయన అందించిన ఒక్కొక్క పాత్ర అనేది ఒక్కొక్క మెసేజ్. ఒక బడి పంతులుగా ఆయన చెప్పిన మెసేజ్ కావచ్చు, ఒక సబ్ ఇన్స్పెక్టర్గా మన దేశంలో చేసిన పాత్ర కావచ్చు, మేజర్ చంద్రకాంత్లో ఒక రిటైర్డ్ మేజర్గా ఒక సమాజంలో ఎలాంటి పాత్ర వహించొచ్చో చేసి చూపించారు. ఒక జస్టిస్ చౌదరిలో ఒక జస్టిస్గా ఎలా చేయొచ్చో చూపించారు. అదేవిధంగా అడవి రాములు లాంటి సినిమాల్లో కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులు అవుతారు అని చెప్పి ఆ పాటల ద్వారా ఆయన అందించిన ఒక మెసేజ్ కావచ్చు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులు అవుతారు అని చెప్పిన దాంట్లో ఒక వాల్మీకి ఒక జంతువుల్ని వేటాడే వ్యక్తి నుంచి కవిగా ఎలా మారాడో చూపించాడు ఈ సమాజానికి. అదేవిధంగా ఏకలవ్యుడు తన విద్య ద్వారా తన ఆఖరికి తన గురువు అడిగితే తన బటన్ వేళ్ళ కూడా ఇచ్చి చరిత్రలో ఎలా నిలిచిపోయారో చూపించారు. శబరి తన భక్తితో ఎలా మెప్పించి శ్రీరాముడికే ఆ దేవుడికే పండ్లు ఎలా తినిపించిందో చూపించారు. ఈ విధంగా ఎన్నో పాత్రలు మనం చూసుకుంటే మేజర్ చంద్రకాంత్లో స్వాతంత్ర సమరయోధుల గురించి పుణ్యభూమి నాదేశం అనే పాట ద్వారా స్వాతంత్ర సమరయోధులు ఎలా కష్టపడి ఎలా పోరాడారో చూపించారు. ఒక ఛత్రపతి శివాజీగా నాడు ఆ రోజు ఆడవాళ్ళు మాంగళ్యాలు తెంచుతూ ఉంటే ఛత్రపతి శివాజీ గారు ఏ విధంగా పోరాడారో అది చూపించడం జరిగింది. అదే విధంగా కట్ట బ్రహ్మణ గారు ఏ విధంగా పోరాడారు, ఒక మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు ఏ విధంగా ఆ రోజు ఆంగ్లేయులతో పోరాడారు, సుభాష్ చంద్రబోస్ గారు ఏ విధంగా పోరాడారో చేసి చూపించారు. ఇలాగా ఒక్కొక్క పాత్ర ద్వారా ఒక్కొక్క మెసేజ్ ఓరియంటెడ్ అనేది ఇవ్వడం జరిగింది. శ్రీకృష్ణుడిగా గీతను బోధించారు, అదేవిధంగా భీముడిగా యుద్ధం చేశారు, అదేవిధంగా కర్ణుడిగా దానగుణం ఎలా ఉండాలో చూపించారు, దుర్యోధనుడు అహంకారానికి పోయి ఏ విధంగా నాశనం అయిపోయాడో చేసి చూపించారు, రావణులోని భక్తిని చూపించారు, తన అహంకారం వల్ల ఎలా పాతాళానికి వెళ్ళిపోయారో చూపించారు. ఈ విధంగా అన్ని రకాల పాత్రలను చేసి ఒక్కొక్క పాత్ర ద్వారా ఒక్కొక్క మెసేజ్ అనేది ఈ సమాజానికి ఇవ్వడం జరిగింది. ఆయన నటించిన ప్రతి సినిమాలో ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు చేసి ఈ సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చాడు. ఈ సమాజంలో మనం ఎలా ఉండాలి, ఎలా ఎదగాలి, ఎలా నడుచుకోవాలని ఆయన సినిమాల ద్వారా చెప్పాడు. అందుకే ఆయన్ని ఒక కథానాయకుడిగా కాకుండా ఒక దేవుడిగా ఈ తెలుగు జాతి చూసింది. అలాంటి ఎన్నో విభిన్నమైన పాత్రలు నటించారు. దాదాపుగా మూడు వందలకు పైగా సినిమాల్లో ఈ విధంగా విభిన్నమైన పాత్రలు నటించడం అంటే నిజంగా అది ఒక ఎవరికి సాధ్యపడింది. నేడు ఎవరన్నా ఒక హీరో ఒక పది సినిమాలు ఇరవై సినిమాలు తీస్తేనే సూపర్ డూపర్, అలాంటిది మూడు వందలకు పైగా సినిమాలు మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు తీసి ఈ సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది ఎన్టీ రామారావు గారు. ఈ విధంగా ఆయన సినిమాల్లో ఒక అగ్ర కథానాయక విశ్వవిఖ్యాతిగా నట వెలిగాడు. మనం ఇంకా చూసుకుంటే ఈ విధంగా తనను ఆదరించిన ప్రజల కోసం రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఎందుకంటే అప్పటి వరకు మన రాష్ట్రంలో ఎలా ఉండేది, పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చినా, పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి పక్కకు వచ్చినా, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఉమ్మడి రాష్ట్రంగా ఏర్పడినా అప్పటికి మనల్ని మద్రాసీయులుగానే చూస్తూ ఉంటే అది చూసి ఓర్చుకోలేకపోయాడు. తన ఆదరించిన సినిమాల్లో తనను ఆదరించిన ప్రజలు కష్టాల్లో ఉంటే చూసి భరించలేకపోయారు. తెలుగు వాళ్ళ ఆత్మ గౌరవం కోసం, తనను ఆదరించిన ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి రావడం అంటే ఏదో ఆషామాషి కాదు. అప్పటి వరకు ఏ నటుడు కానీ రాజకీయాల్లోకి రావాలంటే అంత ఆలోచించేవాళ్ళు. ఆ రోజు ఆయన పార్టీ పెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారు తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కోసం ఆ రోజు చాలా మంది గేలు చేశారు. రంగులు పూసుకునే వాడికి రాజకీయం ఏం తెలుసు అని అవేవి పట్టించుకోకుండా తనను ఆదరించిన ప్రజల కోసం, తన కన్న ఈ తెలుగు నేల కోసం, ఈ తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పడం కోసం వచ్చారు. ఆ రోజు అందరూ మీది ఏం పార్టీ సార్ అంటే నేను తెలుగు వాడిని, నాది తెలుగుదేశం పార్టీ అని చాటి చెప్పారు. ఆ విధంగా చాటి చెప్పడమే కాకుండా ఆ తర్వాత ఒక చైతన్య రథం మీద కదిలి ఈ తెలుగు నేల మొత్తం ఒక చుట్టు చుట్టారు. ఆ రోజు చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా గతమంత ఘనకీర్తి కలవోడా అని పాట పెట్టుకొని వెళ్తూ ఉంటే ప్రజలు తనని అప్పటి వరకు సినిమాల్లో ఎన్టీ రామారావు గారిని చూసిన ప్రజలు ఒక్కసారిగా ఆయన వాళ్ళ దగ్గరికి వస్తే ఆయన్ని గుండెల్లో పెట్టుకొని చూసుకున్నారు ఈ తెలుగు జాతి. ఈ విధంగా రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే రాష్ట్రంలో అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కంచు కోటగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పసుపు జెండా ఎగరేసి తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. మునిపెన్నడు ఏ రాజకీయ నాయకుడికి సాధ్యపడని విధంగా పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి తీసుకొని ఒక చరిత్ర సృష్టించారు ఎన్టీ రామారావు గారు. రాజకీయం అనేది సమాజ సేవ కోసం అని చూపించారు. ఆనాడు ఎమ్మెల్యేలుగా టికెట్లు ఒక సామాన్య వ్యక్తులకి అవకాశాలు కల్పి డాక్టర్లకి, లాయర్లకి, గ్రాడ్యుయేట్లకి, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన ఇలాంటి వ్యక్తులను తీసుకొని వచ్చి ఆనాడు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి కనీసం జోబీలో అర్ధ రూపాయి కూడా లేని వ్యక్తుల్ని శాసనసభకు నడిపించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదే విధంగా ఎలాంటి రాజకీయ చరిత్ర లేని, అప్పటి వరకు ఎలాంటి రాజకీయ చరిత్ర లేదు, సామాన్యుల్ని తీసుకొని వచ్చి రాజకీయ అవకాశాలు కల్పించారు. అప్పటి వరకు ఎదుటుండేది కాంగ్రెస్ పార్టీలో రాజకీయ ఉద్దండులు ఉన్నారు. అలాంటి వాళ్ళని ఒక సామాన్యుల్ని ఎలాంటి రాజకీయ చరిత్ర లేని వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళని ఓడించి ప్రజల్ని గెలిపించి ఈయన అలాంటి వాళ్ళని చట్టసభలో కూర్చోబెట్టారు. ఈ విధంగా ఎంతో మందికి అవకాశాలు కల్పించారు. ఆ విధంగా వచ్చిన వాళ్ళే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు మనం రాజకీయ ఉద్దండులుగా చెప్పుకునే ఎంతో మంది రాజకీయ నాయకులు. ఈ రోజు తెలంగాణలో తీసుకుంటే కేసీఆర్ గారు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, మండవ వెంకటేశ్వరరావు గారు కావచ్చు, మనం శ్రీకాకుళం జిల్లాలో తీసుకుంటే కళా వెంకటరావు గారు కావచ్చు, ఎర్రం నాయుడు గారు కావచ్చు, అక్కడి నుంచి మొదలు పెడితే మనం అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, ఈ పక్క చిట్ట చివర అనంతపురంలో బీకే పార్థసారథి, అదేవిధంగా రాయదుర్గంకి నేడు శాసనసభ కాలువ శ్రీనివాసులు గారు వరకు కావచ్చు, ఎంతో మంది గాలి ముద్దుకృష్ణ నాయుడు గారు వరకు ఇలాంటి ఎంతో మందికి అవకాశాలు కల్పించారు. ఆ ఈ రోజు వాళ్ళు రాజకీయ ఉద్దండులుగా వెలిగిందారు. ఇలాంటి వాళ్ళకి అవకాశాలు ఈ విధంగా కల్పిస్తూనే ఎంతో మందికి ఈ విధంగా రాజకీయ అవకాశాలు మంత్రి పదవులు ఇచ్చారు. ఆ విధంగా ఒక సమాజంలో ఒక మార్పును తీసుకొని వచ్చారు. అప్పటి వరకు ఎవరికి సాధ్యపడని విధంగా రెండు వందల రెండు స్థానాలతో అఖండ మెజారిటీతో శాసనసభలో సూపర్ డూపర్ మెజారిటీతో ఆనాడు ప్రభుత్వాన్ని స్థాపించి ప్రజలకు సేవ చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మనం చూసుకుంటే ఈ విధంగా అఖండ మెజారిటీ వచ్చిన తర్వాత తనని గెలిపించిన ప్రజల కోసం తన జీవితం అంకితం అని చెప్పి ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ఒక విప్లవాన్ని సృష్టించారు. ఈ దేశ చరిత్రలో ఒక సంక్షేమ విప్లవం వచ్చిందంటే అది ఎన్టీ రామారావు గారు పుణ్యమే అని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు గంజి బువ్వకు మాత్రమే పరిమితమైన వాళ్ళకి రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి అన్నం పెట్టి అన్నయ్యాడు ఎన్టీ రామారావు గారు. అప్పటి వరకు గుడిసెల్లో మాత్రమే ఉండే వాళ్ళకి పక్కా ఇల్లు నిర్మించారు ఎన్టీ రామారావు గారు. ఈ దేశంలోనే పక్కా ఇల్లు నిర్మించిన తొలి రాష్ట్రంగా ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చరిత్ర సృష్టించడం జరిగింది. ఆ తర్వాత ఒక రాజకీయ విప్లవం తీసుకొని వచ్చారు ఎన్టీ రామారావు గారు. అప్పటి వరకు బడుగు బలహీన వర్గాల వాళ్ళని ఎలా చూసేవాళ్ళంటే ఊర్లో కనీసం దళితులను అయితే ఊర్లోకి కూడా రానిచ్చే వాళ్ళు కాదు. అలాంటిది ఎంతో మంది దళితుల్ని రాజకీయంగా పైకి తీసుకొని వచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మనం చూసుకుంటే ఎన్టీ రామారావు గారు రాజకీయ విప్లవం అని ఎందుకంటామంటే అప్పటి వరకు బీసీలని ఒక ఓటు బ్యాంకుగా మాత్రమే చూసేవాళ్ళు. అలాంటి బీసీలకు ఎన్నో శాసనసభలు ఎంతో మందికి సీట్లు, స్థానిక సంస్థల్లో ఇరవై శాతం వాళ్ళకి రిజర్వేషన్లు కల్పించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఈ రోజు మనం దేశం మొత్తం మహిళా రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నాం ఎన్నికల్లో. అలాంటిది మహిళల కోసం పది పర్సెంట్ రిజర్వేషన్ ఆనాడే నాలుగు దశాబ్దాల క్రితమే మహిళలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఒక దళిత ఆడబిడ్డను శాసనసభ్యురాలుగా చేసి మంత్రిగా చేసి ఇంగ్లాండ్ నుంచి రానుస్తే ఆ ఇంగ్లాండ్ పక్కన మహారాణి పక్కన మన దళిత ఆడబిడ్డను కూర్చోబెట్టిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఈ విధంగా చేయడం జరిగింది. ఇవే కాకుండా ఎడ్యుకేషన్ సెక్టార్ లో ఒక రీఫార్మ్స్ తీసుకొని రావడం జరిగింది. అప్పటి వరకు ఇంజనీరింగ్, మెడికల్ ఏంటంటే ఎవరో కొంతమంది అగ్రవర్ణాలకు మాత్రమే పరిమితమైన రోజుల్లో అది ఒక సామాన్యులకు కూడా వీళ్ళందరూ చదువుకోవాలి అని తలచి నాడు ఎంసెట్ విధానాన్ని తీసుకొని వచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మెరిట్ బేస్డ్ మీద కాలేజీల్లో సీట్లు ఇవ్వాలని తలచిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మహిళలు చదువుకోవాలి అని చెప్పి దేశంలోనే తొలి మహిళా యూనివర్సిటీ స్థాపించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. హెల్త్ సెక్టార్కి ప్రయారిటీ ఇస్తూ దేశంలోనే తొలి హెల్త్ యూనివర్సిటీ ఎన్టీ రామారావు గారు స్థాపించడం జరిగింది. హెల్త్ సెక్టార్లో అయితే ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లకి రూపకల్పన చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ముప్పై పడకలు, యాభై పడకలు, వంద పడకల హాస్పిటల్కు రూపకల్పన చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. నిమ్స్ లాంటి హాస్పిటల్ని ఆధునీకరణ చేసి అభివృద్ధి చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఈ విధంగా ఒక హెల్త్ సెక్టార్ లో కావచ్చు, ఎడ్యుకేషన్ సెక్టార్ లో కావచ్చు, ఈ విధంగా చేయడం జరిగింది. అప్పటి వరకు మనం ముఖ్యంగా ఈ తెలంగాణ సమాజంలో చెప్పుకుంటే పటేల్ పట్వారీ అనే వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ చేతిలో ఎంతో మంది మగ్గిపోతూ ఉంటే ఆ అప్పటి వరకు అంత గతంలో ఉన్న రాజకీయ నాయకులు, పాలకులు ఏంటంటే పటేల్ పట్వారీల చేతుల్లో ఉండిపోతే ఆ పటేల్ పట్వారీ వ్యవస్థనే రద్దు చేసి నిజమైన స్వాతంత్రాన్ని ఇచ్చిన వ్యక్తి కర్ణం మున్సబు లాంటి వ్యవస్థలు రద్దు చేశారు ఎన్టీ రామారావు గారు. ఈ విధంగా ఇలాంటి వ్యవస్థలన్నింటినీ రద్దు చేసి ప్రజలకి నిజమైన స్వాతంత్రాన్ని అందించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని మనం సగర్వంగా చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే ఇరిగేషన్ ప్రాజెక్టులు, అంతకు ముందున్న పాలకులు కనీసం ఇరిగేషన్ అనేది కూడా ఆలోచించకుండా ఏదో మమ్మల్ని ప్రజలు వేశారు మేము కూర్చోన్నాం అసెంబ్లీలో అన్న టైప్లో ఉంటే అలా కాదు, ఒక జవాబుదారీతనంతో ఉండాలని చెప్పి ఇరిగేషన్ ప్రాజెక్టులు అయితే ప్రధానంగా ఈ తెలుగు నేలపైన గంగను పారించిన అపర భగీరథుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పుకోవచ్చు. గతంలో అంతకు ముందున్న పాలకులు ఎవరు నీళ్లు ఇవ్వాలి, రైతులకి ఇవి చేయాలి, ప్రజలకి ఇవి చేయాలని, కానీ ఫస్ట్ టైం మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్టులకి ఈ తెలుగు నేలపైన రూపకల్పన చేశారు. దాంట్లో భాగంగానే ఎస్ఎల్బిసి కావచ్చు, ఎస్ఆర్బిసి కావచ్చు, హంద్రీ నీవా కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, వెలుగొండ రిజర్వాయర్ కావచ్చు, ఇలాంటి ఎన్నో ప్రాజెక్ట్, మధువలస కావచ్చు, ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులకు రూపకల్పన చేసి ఈ తెలుగు నేలపైన గంగను పారించి అపర భగీరథుడు రైతులకు బాంధవుడయ్యాడు. అప్పటి వరకు విద్యుత్ ఛార్జీలు కట్టుకోలేక రైతులు బాధపడుతుంటే యాభై రూపాయలకి హార్స్ పవర్ ఇచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఇవి మాత్రమే కాకుండా ఎన్నో అద్భుతమైన సంక్షేమ, అభివృద్ధి సంస్కరణలు తీసుకొని వచ్చి ఈ తెలుగు నేలపైన ఒక మార్పును తీసుకొని వచ్చారు ఎన్టీ రామారావు గారు. రాజకీయం అంటే ఏదో ప్యాలెస్ల్లో ఉండడం, ఎక్కడ ఉండడం కాదు, ప్రజల దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఒక జవాబుదారీతనాన్ని తీసుకొని వచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అప్పటి వరకు తాలూకా వ్యవస్థ ఉండి పరిపాలనకి ఏమైనా కావాలని ఎక్కడో తాలూకాకి వెళ్ళ దూరంగా ఉంటే మండల వ్యవస్థ తీసుకొని వచ్చి పరిపాలన దగ్గర చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఇలాంటి ఎన్నో అద్భుతమైన మార్పులు తీసుకొని వచ్చి ఈ తెలుగు జాతి పైన తనకంటూ ఒక ముద్ర వేసుకున్నారు. ప్రజల జీవితాల్లో వెలుగు నింపి దేవుడయ్యాడు ఎన్టీ రామారావు గారు. ఇప్పటికీ ఎప్పటికీ ఆయన దేవుడే. ఎందుకంటే ఈ సూర్యచంద్రులు ఉన్నంత కాలం, ఈ దిగంతాలు ఉన్నంత కాలం ఎన్టీ రామారావు గారు చరితార్థుడు. ఆయన జీవితం మనందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన జీవితం నుంచి మనం ఎన్నో నేర్చుకోవచ్చు. ఒక సాధారణ కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఒక సబ్ రిజిస్టర్గా అక్కడ జరిగే అవినీతిని చూసి సహించలేక ఆ పదవికే రాజీనామా చేసి తనకిష్టమైన సినీ జీవితంలోకి వచ్చి ఎన్నో పాత్రలు వేసి అవుట్ ద్వారా ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఇచ్చి ఆ తర్వాత తనను ఆదరించిన ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చి ఒక మార్పు తీసుకొని అప్పటి వరకు రాజకీయం అంటే ఎవరికో కొద్ది మందికే పరిమితం అనే రాజకీయాన్ని ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా రాజకీయాలు చేసి ప్రజల్లో ఒక రాజకీయ విప్లవం తీసుకొని వచ్చి నిజంగా ఒక దేవుడయ్యాడు ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి ఇలాంటి వ్యక్తి జీవితం ప్రతి ఒక్కరు స్ఫూర్తిగా తీసుకోవాలని ఎన్టీ రామారావు గారిని రోజు ఆయన వర్ధంతి సందర్భంగా స్మరించుకుంటూ జోహార్ ఎన్టీఆర్.